లోకేష్ రెడ్ బుక్ అన్నది ఇప్పుడు పెద్ద సంచలనం అయింది. ఎప్పుడైతే లోకేష్ బాబు ప్రజాగళంలో రెడ్ డైరీ అంటూ ప్రారంభించి ఇందులో భాగంగా ఎవరైతే నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తారో, అతి ఉత్సాహం చూపిస్తారో, అధికార పార్టీకి దాసోహం అంటారో అట్లాంటి వాళ్ళు చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పనిచేయనటువంటి వాళ్ళ సంగతి తేలుస్తా అంటూ అప్పటి నుంచి రెడ్ బుక్లో నోట్ చేసుకుంటూ రావడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు ఏ ఊరుకు ఆ ఊర్లో రెడ్ బుక్లు అమలు అనేటటువంటిది ఇదంతా చూస్తుంటే ఇప్పుడు రివర్స్ జరుగుతుంది. ఆ రోజున వాళ్ళందరూ కోపగించుకున్న, కక్ష సాధింపు పెట్టుకున్న వాళ్ళ మీద దాడులు అట్లాంటి ఇట్లాంటి వ్యవస్థ నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బ్లాక్ బుక్ ఏమైనా పెడతారా, ఎందుకయ్యా అని అంటే వీళ్ళు అదే పేరు పెట్టరు కదా. ఇప్పుడు చట్టం తన పను చే తను చేసుకుపోతే ఏ గొడవ లేదు. ఎవరైనా తప్పు చేస్తే చట్ట ప్రకారం శిక్షించడంలో తప్పు లేదు, తప్పు కాదు. కానీ చట్ట వ్యతిరేకమైనటువంటి దాడులు, విధ్వంసాలు ఇలాంటివి జరిగితే, అలాగే అధికారులు చట్టబద్ధంగా పనిచేస్తే ప్రాబ్లం లేదు. చట్ట విరుద్ధంగా అధికార పార్టీ ఏదైతే వస్తే దానికి అనుగుణంగా పనిచేస్తే జగన్ హయాంలో ఉన్నటువంటి వాళ్ళు వారు ఎదుర్కొంటున్నారు ఇప్పుడు కదా ప్రస్తుతం. అంతకుముందు జ చంద్రబాబు గారి హయాంలో కూడా ఒక నలుగురు ఐదుగురు ఇబ్బందులు పడుతున్నారు పడ్డారు. కానీ ఇప్పుడు వందలాది మంది ఎదుర్కొంటున్నారు ఆ సమస్యను. వాళ్ళపై అక్కడ డిపార్ట్మెంటుపై పట్టు కోసం మిగతా వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది అక్కడ ఇప్పుడు వీళ్ళు ప్రారంభిస్తున్నారు. రాబోయే రోజులలో ఇక స్టేట్ వర్టికల్గా డివైడ్ అయిపోతుంది. వైఎస్ వైసీపీ జగన్ మనుషులు కొందరు అయ్యుంటే టీడీపీ చంద్రబాబు మనుషులు కొందరు ఉంటారు. ఇలాగ రెండు రకాలుగా విడిపోతున్నారు అది అది ఈ మనుషులు అధికార యంత్రాంగంతో సహా. దీనివలన రాష్ట్రానికి ప్రయోజనమా నష్టమా అనేది ఆలోచించుకోవాలి.